హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే, దివ్యాంగులకు మన ఏపీ గవర్నమెంట్ గుడ్ న్యూస్ చెప్పిందండి. దివ్యాంగులకు 3 చక్రాల వాహనాన్ని పంపిణీ చేస్తామని న్యూస్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ 3 చక్రాల వాహనం దివ్యాంగులకు రావాలంటే ఎలిజిబిలిటీ ఏంటి, ఏమైనా రూల్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయా, అండ్ మీరు ఎలా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. అలాగే మీరు ఇంతకుముందు ఆ బండికి అప్లై చేసుకుని ఉంటే, మీకు ఒకవేళ అప్పుడు బండి రాకపోయి ఉంటే మీరు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చా, మీకు వస్తుందా ఈ Scooty రాదా, ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఈ Scooty మీకు రావాలంటే మీకు ఉండవలసిన మెయిన్ అర్హతలేంటి అనేది ఇక్కడ చెప్తున్నానండి. ఫస్ట్ మీరు ఈ ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే మీకు 70% కంటే డిసేబిలిటీ ఉండాలండి మీ సదరం సర్టిఫికేట్లో. అలాగే 18 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. అంటే ఈ పర్టికులర్ ఏజ్ వాళ్ళే అప్లై చేసుకోవచ్చు, అంటే 18 to 45 years లోపు. వన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కంపల్సరీ మీరు 10th class pass అయి ఉండాలి. అలాగే 3 lakhs లోపు మీ ఇన్కమ్ అనేది ఉండాలి ఇయర్కి వచ్చి. అలాగే మీకు కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. దీనికి సెలెక్ట్ చేసే 2 months ముందే మీకు ఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. మీ నేమ్ మీద ఓన్ వెహికల్ ఏది ఉండకూడదు. అలాగే మీరు గవర్నమెంట్ నుంచి ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి వెహికల్స్ మీరు తీసుకుని ఉండకూడదు, ఏ గవర్నమెంట్లోనూ తీసుకోకూడదు. అలాగే గతంలో మీరు ఈ వెహికల్ గురించి అప్లై చేసుకుని ఉండి ఉంటే అప్పుడు కనుక మీకు అప్పుడు ఆ వెహికల్ రాకపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు ఉండవలసిన మెయిన్ ఎలిజిబిలిటీస్ అండి. ఇప్పుడు మీకు ఈ Scootyకి మీరు అప్లై చేసుకోవాలంటే మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటి, నేను స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తున్నానండి, చూడండి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి సదరం సర్టిఫికెట్, అది మెయిన్ అండి. నెక్స్ట్ ఆధార్ కార్డు, నెక్స్ట్ మీ 10th class mark list, అలాగే ఎస్సీ అండ్ ఎస్టీ అయితే కనుక ఆ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. మీకు ఏ డిజేబిలిటీ ఉన్నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ కాళ్ళు లేకపోతే మీ కాళ్ళు కనిపించేట్టు ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి.
స్టూడెంట్ అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ. అంటే మీకు ఆఫ్టర్ 2023 అనేది మీరు తీసుకున్న సర్టిఫికేట్ సబ్మిట్ చేయొచ్చు. అలాగే మీరు బోనిఫైడ్ సర్టిఫికేట్ అంటే ఇది స్టూడెంట్స్కి స్కూల్లో ఇష్యూ చేస్తారండి. మీ స్కూల్లో అప్లై చేసుకోండి ఈ సర్టిఫికేట్కి, బోనిఫైడ్ సర్టిఫికేట్కి. ఎటువంటి వెహికల్ మేము గవర్నమెంట్ నుంచి తీసుకోలేదు అండ్ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా సబ్మిట్ చేస్తున్నామని చెప్పి గవర్నమెంట్కి ఒక సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. సో మీరు ఈ డాక్యుమెంట్స్ అండ్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకుని ఉంచుకోండి. ఈ Scooty రావాలంటే దీనికి రిజర్వేషన్స్ అనేది గవర్నమెంట్ ఇష్యూ చేసిందండి. మహిళలకి 50% రిజర్వేషన్స్ అండి. అలాగే మేల్స్కి కూడా 50%. ఎస్సీ అయితే 16%, ఎస్టీ అయితే 7%, అలాగే జనరల్ కేటగిరీ అయితే 77% రిజర్వేషన్స్. సో ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరికి ఉంటుంది అంటే పీజీ స్టూడెంట్స్కి. అలాగే దీనికి ఇది పెట్టుకోవడానికి టైం అనేది ఇచ్చారు. మీరు ఇది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి October 31, 2025. So మీరు ఇప్పటి నుంచే అప్లై చేసుకోండి, లేదంటే మిస్ అయిపోతారు. అంటే ఇంకా చాలా డేస్ ఉంది కదా అప్లై చేద్దాంలే అనుకోకండి. ఫస్ట్ ఇన్ ఫస్ట్ సర్వ్ కదా. సో ఫస్ట్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకే వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి నేను ఇందాక చెప్పిన సర్టిఫికెట్స్ అన్నీ తీసుకెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. లేదంటే నేను ఒక సైట్ చెప్తాను, అందులో అప్లై చేసుకోవచ్చు. ఆ సైట్ కూడా నేను పైన డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. www.apdascac.ap.gov.in. ఈ వెబ్సైట్లో మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ని అడగండి. వాళ్ళు మీ డౌట్స్ అన్ని ఇది ఎలా అప్లై చేయాలి అని వాళ్ళే అప్లై చేసి ఇస్తారు. మీకు ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తారు ఇంకా ఏమైనా డాక్యుమెంట్స్ కావాలంటే. సో ఇదండి ఈ Scooty గురించి డీటెయిల్స్. సో ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కదా. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.